హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో హెయిర్ ఫాల్ తగ్గించుకోవటానికి ఎన్నో విటమిన్స్ ఇంకా పోషకాలు ఉన్న మ్యాజిక్ డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసేద్దామండి. ఈ డ్రింక్ని అయితే ప్రతిరోజు తీసుకోవటం వలన జుత్తు ఊడడం తగ్గుతుంది. ప్రతిరోజు కాకపోయినా వారానికి మూడు సార్లు అయినా ఈ డ్రింక్ను తీసుకోండి, జుత్తు ఊడడం క్రమంగా తగ్గుతుంది. మరి లేట్ చేయకుండా ఈ డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. దీనికోసమైతే ముందుగా కొన్ని జీడిపప్పు తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఎనిమిది తొమ్మిది వరకు జీడిపప్పును తీసుకున్నానండి. అలాగే నాలుగైదు బాదంను తీసుకోవాలి. అలాగే మూడు నాలుగు ఎండు ఖర్జూరం తీసుకోవాలి. తరువాత కొన్ని ప్రొద్దుతిరుగుడు గింజలను తీసుకోవాలి. అదేనండి సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు కదా, అవి తీసుకోవాలి కొన్ని. తరువాత కొన్ని గుమ్మడి గింజలను తీసుకోవాలి. అలాగే ఎండు ద్రాక్షను కొన్ని తీసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు రకాల ఎండు ద్రాక్షను తీసుకున్నానండి. ఇవన్నీ చూడండి, ప్లేట్లో కనిపిస్తున్న మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. తరువాత కొన్ని సబ్జా గింజలను, కొన్ని అవిసె గింజలను తీసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను రెండు రకాల ఎండు ద్రాక్ష, అలాగే ఖర్జూరం, జీడిపప్పు, బాదం, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా గుమ్మడి గింజలను తీసుకున్నానండి. వీటిలో అవిసె గింజలు అలాగే సబ్జా గింజలను ఒక పక్కన పెట్టి ఈ మిగతా గింజలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న గింజలన్నీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. వీటిలో కొద్దిగా డస్ట్లా ఉంటుందండి, అందుకని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఈ డ్రింక్ డైట్లా కూడా పనిచేస్తుందండి. మార్నింగ్ టిఫిన్కి బదులు ఇడ్లీ పూరి కాకుండా ఈ హెల్తీ డ్రింక్ను తీసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా కడిగిన తర్వాత దీనిలో డస్ట్ ఎంత వచ్చిందో. ఈ డస్ట్ వాటర్ను పారి అదే బౌల్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న అవిసె గింజలను అలాగే సబ్జా గింజలను కూడా వేసి మంచినీరు వేసి మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. రేపు మార్నింగ్ తాగాలనుకున్నప్పుడు ముందు రోజు నైటే ఇవి నానబెట్టుకోవాలండి. ఆ తరువాత రోజు మార్నింగ్ కల్లా ఇవి జెల్లా ఫామ్ అయి ఉంటాయి. దీనిలో ఎండు ఖర్జూరంను వేరేగా తీసేయాలి. దీనిలో గింజలు ఉంటాయి కదండి, అవి తీయడానికి ఈ ఎండు ఖర్జూరంని వేరేగా తీసేయాలి. ఇలా కాకుండా వేరే బౌల్లో ఈ ఎండు ఖర్జూరంను నానబెట్టుకుంటే తేలిగ్గా ఉంటుందండి. తరువాత ఈ నానిన గింజలన్నీ ఒక బ్లెండర్లో వేసుకోవాలి.
తరువాత ఎండు ఖర్జూరంను గింజలను తీసి దీనిలో వేయాలి. ఈ ఎండు ఖర్జూరానికి చాకుతో చిన్న ఘాట్లు పెట్టిస్తే ఈజీగా గింజలు వచ్చేస్తాయండి. ఇలా ఎండు ఖర్జూరాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత దీనిలో రెండు మూడు స్పూన్ల వరకు ఓట్స్ను వేయాలి. నేనైతే ఇక్కడ చాక్లెట్ ఓట్స్ను తీసుకున్నానండి. దీనిలో ఏ ఓట్స్ అయినా వేసుకోవచ్చు. ఈ ఓట్స్ వేసుకున్న ప్లేస్లో అరటిపండు కూడా వేసి వీటిని జ్యూస్గా చేసుకోవచ్చండి. ఇలా ఈ జార్లో వేసుకున్న తర్వాత డ్రింక్ కొద్దిగా పల్చగా కావాలనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నానబెట్టిన బౌల్లో ఉన్న నీరునే వేసానండి. ఈ డ్రింక్ అయితే కొద్దిగా థిక్గా ఉంటే బాగుంటుందండి. అందుకని నేను వేరేగా ఏమీ వాటర్ యాడ్ చేయకుండా ఈ నానబెట్టిన వాటర్నే యాడ్ చేసి జ్యూస్ అయితే చేశానండి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా హెల్తీగా ఉండే స్మూతీ అయితే రెడీ అయ్యింది. దీనిలో చివరగా గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి. హెయిర్ ఫాల్ కాకుండా ఉండటానికి చాలా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.